కార్తీక మాసం పూర్తి చేసుకుని మార్గశిర మాసంలోకి అడుగుపెట్టాం. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిరం. కార్తీక మాసంలో దీక్షలు, ఉపవాసాలు, పుణ్య స్నానాలతో తరించిన భక్తులు మార్గశిర మాసంలో విష్ణు సంకీర్తనలో తన్మయులవుతారు. సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవుడు, దత్తాత్రేయుడు వంటి వారు జన్మించిన మాసం ఇది. ప్రతిరోజు పండుగ లాంటి మార్గశిర మాస విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మాసాల్లో తాను మార్గశిర మాసాన్ని అంటూ గీతాచార్యుడు స్వయంగా చెప్పాడు. గీత పుట్టిన మాసము ఇదే. ఈ మాసంలో పౌర్ణమి నాడు మృగశిర నక్షత్రం ఉండటంతో ఈ మాసాన్ని మార్గశిర మాసమని అంటారు. కార్తీక సోమవారానికి ఎంత ప్రత్యేకత ఉందో మార్గశిర లక్ష్మీవారానికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించి ఆ తల్లి కృపకు భక్తులు పాత్రులవుతూ ఉంటారు. విష్ణు భక్తులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. సౌరమానాన్ని అనుసరించి ఈ మాసంలో ధనుస్సంక్రమణం జరుగుతుంది. దాంతో మకర సంక్రమణ వరకు అంటే జనవరి పదిహేనవ తేదీ వరకు ధనుర్మాసంగా భక్తులు భావిస్తారు. ఈ నెల రోజులు విష్ణువును ఆరాధిస్తారు. తిరుమల తదితర వైష్ణవ ఆలయాలలో తిరుప్పావై పేరుతో మొదలయ్యే వేడుకలు గోదా కళ్యాణంతో ముగుస్తాయి. కార్తీక మాసం అంతా వ్రతాలు చేసిన వారు మార్గశిర మాసం తొలి రోజు పోలిని స్వర్గానికి పంపుతారు. అంటే నదీ స్నానం చేసి దీపాలు వదులుతారు. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినంగా జరుపుకుంటారు. ఆ రోజు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధిస్తారు. మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవుడి జన్మదినం. మార్గశిర శుద్ధ ఏకాదశి శ్రీమద్ భగవద్గీత ఈ లోకానికి అందిన రోజు. దాన్నే ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఇదే మాసంలో వచ్చే పౌర్ణమి దత్త పౌర్ణమి. త్రయోదశి తిథి యమ త్రయోదశి వ్రతాన్ని, చివరిగా మార్గశిర అమావాస్యను వకుళ అమావాస్యగా జరుపుకునే సంప్రదాయం కొనసాగుతుంది.